Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎట్ ప్రజెంట్ డిప్యూటీ సీఎంగా చాలా బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ తన కొత్త సినిమాలను పూర్తిగా పక్కన పెట్టేశారట. హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలతో పాటే గతంలో పవన్ సురేందర్ రెడ్డి డైరెక్షన్లో ఓ సినిమా చేయడానికి ఓకే చెప్పారట. దాంతో పాటే మరో స్టార్ డైరెక్టర్ కూడా పవన్ కోసం ఓ స్టోరీ రెడీ చేసుకొని కూర్చున్నారట. అయితే ఇప్పటికే ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలను పూర్తి చేయడానికే పవన్ దగ్గర డేట్స్ లేని ఈ టైంలో కొత్త సినిమాలంటే కష్టమనే టాక్ వస్తుంది పవన్ సర్కిల్స్ నుంచి. స్టార్ హీరోల బర్త్డేస్ వస్తే చాలు కొత్త సినిమాల అప్డేట్స్, చేస్తున్న సినిమాల గ్లిమ్స్, నయా powerful posters, new film announcements ఇవన్నీ బయటికి వస్తాయి, ఫ్యాన్స్ను ఫిదా చేస్తాయి. అయితే ఈసారి చరణ్ అల్లు అర్జున్ బర్త్డేకి ఇవేమీ రాకపోవచ్చనే న్యూస్ బయటికి వచ్చింది. చరణ్ బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తున్న ఆర్సీ సిక్స్టీన్ సినిమా గ్లిమ్స్ను చరణ్ బర్త్డే సందర్భంగా మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేయాలని మేకర్స్ అనుకున్నారు. కానీ రెహమాన్ ఇటీవల ఛాతి నొప్పితో ఆసుపత్రిలో చేరి ప్రస్తుతం రెస్ట్లో ఉన్నారు. దీంతో ఆర్సీ సిక్స్టీన్ గ్లిమ్స్కు ఇది పెద్ద అడ్డంకిగా మారింది. మరోవైపు ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా అట్లీ బన్నీ కంబోలో తెరకెక్కే సినిమా అనౌన్స్మెంట్ ఉంటుందని ఫ్యాన్స్ అనుకున్నారు. కానీ బన్నీ నానమ్మ అనారోగ్యంతో ఆసుపత్రిలో ఉండడంతో ఆ అనౌన్స్మెంట్ లేదని ఇన్సైడ్ టాక్. దీంతో ఈసారి ఈ స్టార్ హీరోల ఫ్యాన్స్కు నిరాశే. బాలీవుడ్ బడా నిర్మాతల పరువు తీశాడు star hero Sunny Deol. Animal fame Bobby Deol అన్న ఈయన ప్రస్తుతం మన టాలీవుడ్ ప్రొడక్షన్స్ మైత్రి మేకర్స్ ప్రొడక్షన్స్లో తెలుగు డైరెక్టర్ గోపిచంద్ మలినేని డైరెక్షన్లో జాట్ సినిమా చేస్తున్న ఈ హీరో ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడారు. ముంబై ప్రొడ్యూసర్స్ జాట్ సినిమా ప్రొడ్యూసర్స్ని చూసి నేర్చుకోవాలన్నారు. ఒకసారి స్క్రిప్ట్ అంతా లాక్ అయితే పూర్తిగా దర్శకుడిపై నమ్మకం ఉంచుతారని చెప్పారు. తన మాటలతో బీటౌన్ ప్రొడ్యూసర్స్లో హాట్ టాపిక్ అవుతున్నాడు ఈ హీరో. కన్నప్పలో ప్రభాస్ రుద్ర అనే క్యారెక్టర్ చేశారు. ఆ పాత్రలో ప్రభాస్ చాలా కొత్తగా కనిపిస్తారని చెప్పారు మంచు విష్ణు. డార్లింగ్ నటనకు జనాలు ఫిదా అవుతారని తెలిపారు. ఈ సినిమాలో చాలా మంది ప్రముఖులు నటించారన్నారు. వారి స్క్రీన్ ప్రజెన్స్ విషయంలో టెన్షన్ పడలేదని, పోస్టర్లు డిజైన్ చేసినప్పుడు మాత్రం కాస్త టెన్షన్ పడ్డానని చెప్పారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ జపాన్లో బిజీ బిజీగా ఉన్నారు. దేవర జపనీస్ రిలీజ్ సందర్భంగా అక్కడ ప్రమోషన్స్లో పాల్గొంటున్నారు. అభిమానులను కలవటంతో పాటు మీడియా ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన దేవర మార్చి ఇరవై ఎనిమిదిన జపాన్లో రిలీజ్ కానుంది. ఎన్టీఆర్ డ్యూరోల్లో నటించిన ఈ సినిమాలో Janhvi Kapoor heroine. Robin Hood ప్రమోషన్స్లో భాగంగా ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు నిర్మాత రవిశంకర్. పుష్ప సినిమాలో సూపర్ హిట్ అయిన ఊ అంటావా పాటకు ఫస్ట్ చాయిస్ సమంత కాదన్నారు. ముందు కేతిక శర్మను తీసుకోవాలనుకున్నామని, అప్పుడు ఆమె మిస్ అయిందన్నారు. అప్పుడు కుదరకపోయినా రాబిన్ హుడ్ విషయంలో కుదిరిందన్నారు నిర్మాత.
వరుణ్ తేజ్ హీరోగా కొత్త సినిమా ప్రారంభమైంది. ఇండో కొరియన్ హర్రర్ కామెడీగా రూపొందుతున్న ఈ సినిమాకు మేర్లపాక గాంధీ దర్శకుడు. మార్చి ఇరవై నాలుగున పూజా కార్యక్రమాలతో ప్రారంభమైన ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ కూడా ఈ రోజు నుంచే జరగనుంది. ఈ సినిమాను U V Creations, First Frame Entertainment సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ప్రస్తుతం దుబాయ్లో ఉన్న అల్లు అర్జున్ అబుదాబిలోని స్వామి నారాయణ్ మందిర్ను సందర్శించారు. ఆలయ నిర్మాణాలను పరిశీలించి స్వామి నారాయణ్ దర్శనం చేసుకున్నారు. అక్కడి ప్రతినిధులు అల్లు అర్జున్కి ఆలయ విశేషాలు వివరించారు. త్వరలో ప్రారంభం కానున్న అట్లీ సినిమాకు సంబంధించిన కథా చర్చల కోసం దుబాయ్ వెళ్లారు icon star. Sai Dharam Tej lead రోల్లో ప్లాన్ చేసిన గాంజా శంకర్ ఆగిపోవడంపై దర్శకుడు సంపత్ నంది స్పందించారు. సినిమా అనౌన్స్ చేసిన వెంటనే టైటిల్ అభ్యంతరకరంగా ఉందంటూ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి యూనిట్ మొత్తానికి నోటీసులు వచ్చాయని చెప్పారు. అందుకే ఆ ప్రాజెక్ట్ను పక్కన పెట్టేశామని అన్నారు. రష్మికతో వయసు తేడా గురించి స్పందించారు హీరో సల్మాన్ ఖాన్. నాకు హీరోయిన్కి మధ్య ముప్పై ఒకేళ్ల తేడా ఉందని కొందరు అంటున్నారు. హీరోయిన్కి కానీ ఆమె తండ్రికి కానీ లేని సమస్య ఇతరులకు ఎందుకన్నారు. రష్మికకు పెళ్ళై పాప పుడితే పాప కూడా పెద్ద స్టార్ అవుతుందని, రష్మిక అనుమతితో పాపతో కలిసి నటిస్తానని అన్నారు సల్మాన్.